Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం పల్లెటూరు. రాత్రి 10 గంటలు. అందరూ నిద్రకు ఉపక్రమించే వేళ సడన్గా ఒక ఇంటి ముందుకు కారు వచ్చి ఆగింది. ఇదేదో పైనుంచి వచ్చిన కారు అనుకొని భ్రమపడ్డారు. దీంతో పాటు బైకులు కూడా వచ్చాయి. గేటు ముందు దబదబామని విపరీతమైన శబ్దాలు. ఏమైందో చూద్దామని బయటకు వచ్చిన ఒంటరి మహిళా వాలంటీర్కి అర్థమైంది. వీరందరూ ఎవరో ఎందుకు వచ్చారో ఆమె గ్రహించింది. వెంటనే వీడియో తీసేయడం ప్రారంభించింది. వీడియో తీస్తుందని గ్రహించిన మరొక వ్యక్తి ఫోన్ లాక్కొని పారిపోయాడు. మిగతా వారు ఆమె పైకి చేతులు వేసి ఆమె ఛాతీపై అసభ్యకరంగా ప్రవర్తిస్తూ నైటీని చించేసి ఆమెను వివస్త్రణ చేసే పనిలో జుత్తు పట్టుకొని కడుపులో తన్నేసి ఈడ్చుకెళ్లే క్రమంలో ఆమె అరుపులకు కేకలకు ఇరుగు పొరుగు వారు పరుగులెత్తి వచ్చారు. వారిని కూడా వీరంతా పిడిగుద్దులు గుద్దారు, దవడలపై కొట్టారు, మహిళలను చూడకుండా కాళ్లతో తన్నారు. ఎంత బీభత్సానికి పూర్తి కారణం ఆమె వాలంటీర్గా గ్రామంలో యాక్టివ్గా పనిచేయడమే. వివరాలకు వెళితే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం Darmasagaram గ్రామంలో 14వ తేదీ రాత్రి ఒంటరి మహిళ మాజీ వాలంటీర్ పొలుమూరి కుమారిపై జరిగిన దాడి గ్రామంలో కొంతమంది వచ్చి ఇలా దాడి చేస్తూ దొరికిపోయారు. అయితే బయట ఊరు నుంచి వచ్చి దాడి చేసినట్టు బిల్డప్ ఇద్దామని వీరంతా పథకం రచించినప్పటికీ ఇరుగు పొరుగు రావడంతో వీరంతా కారులో ఉడాయించారు. అయితే పూర్తి వివరాలకు వస్తే గత రాత్రి ఇదే విషయమై పోలీసులకు ఫిర్యాదు అందితే సిఐతో పాటు రూరల్ సిఐతో పాటు రూరల్ ఎస్ఐ మరికొంతమంది సిబ్బంది కూడా గ్రామంలోనికి వెళ్ళారు. అప్పటికే వివస్త్రగా కనిపించిన మాజీ వాలంటీర్ కుమారి వాతావరణాన్ని చూసి గ్రామంలో పోలీసులు కొంతసేపు రాత్రి అంటే తెల్లవారు సుమారు 3 గంటల వరకు పోలీస్ పికెటింగ్ని ఏర్పాటు చేశారు. అయితే దెబ్బలు తగిలిన బాధితులు వెంటనే ఏరియా ఆసుపత్రికి పంపించి చికిత్స చేయించారు. చికిత్స అనంతరం ఈరోజు ఉదయం రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పుడు వారి మాటలను వారి వివరాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV Vizag, me MA Raju.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజాకుమారి పలుమూరు. మాది నర్సీపట్నం మండలం Darmasagaram గ్రామంలో నేను వాలంటరీగా పనిచేస్తున్నాను. కానీ ఎలక్షన్ ముందు నాకు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అభిమానంతో నేను వాలంటరీ జాబ్కి రిజైన్ చేసి నేను ఎలక్షన్లో స్లిప్పులు రాయడం వరకు సాయం చేశాను సార్. చేసినాక నిన్న రాత్రి ఎలక్షన్ రోజు అయిపోగా నిన్న రాత్రి వచ్చి మా ఇంటి మీద దాడి చేశారు సార్. దాడి చేశారు.
దబా దబా బాధేస్తుంటే ఎవరని చెప్పేసి లోపల బయటికి వెళ్ళి తలుపు తీగా గంగాధర్ అని అబ్బాయి నా ఫోన్ పట్టుకెళ్ళిపోయాడు. తర్వాత రెడ్డి రాజేష్, రెడ్డి సాయి అని చెప్పి ఆ ఇద్దరు అబ్బాయిలు కలిపి నా నైటీ చింపాడు. నా ప్రైవేట్ పార్ట్స్ మీద తాకడం జరిగింది సార్. శివ నా అబ్బాయి ఏమోని నా జుట్టు పట్టుకొని హీప్ మీద గుద్దడం, తర్వాత సికడాల రాజు అని చెప్పేసి ఆ అబ్బాయి కొడుకు పొట్ట మీద తన్నేశాడు సార్. మొత్తం అందరూ కలిపి మా ఇంటి మీద దౌర్జన్యం చేసేసారు. మా ఊర్లో మాకే అన్యాయంగా తన్నారు సార్ మమ్మల్ని మా ఇంటి మీదకి వచ్చి. మరి నాకు సపోర్ట్గా వచ్చిన వాళ్ళని, నన్ను కొట్టడానికి వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళే కూడా పాపం వాళ్ళే కూడా కొట్టడం జరిగింది సార్. నాకు ఏ పరంగా అయినా న్యాయం జరగాలని కోరుకుంటున్నాను సార్.
రాత్రి ఏమైనా పోలీసులకు ఫోన్ చేశారా? వాళ్ళు ఏమైనా వచ్చారా? ఏం జరిగింది?
పోలీసులు వచ్చారు సార్. నాకు మొత్తం నేను ఎలాగైతే ఉన్నానో మొత్తం పోలీసులు అందరూ చూశారు. నా చైన్ పట్టుకెళ్ళిపోయారు, తులంన్నర చైన్ పట్టుకెళ్ళిపోయారు, నా ఫోన్ పట్టుకెళ్ళిపోయారు. అన్నీ పోలీసుకి రిపోర్ట్ చేయడం జరిగింది సార్. కొంచెం నాకు హెల్త్ కూడా బాగోపోతే హాస్పిటల్కి వచ్చి చికిత్స కూడా చేసుకున్నాను సార్.
ఎందుకు దాడి చేశారంటారు మీ మీద?
అంటే సార్ వైసీపీకి కొంచెం నాకు అభిమానం వల్ల నేను స్లిప్పులు రాయడం వల్ల పెట్టుకొని కొడుకుని సపోర్ట్గా నాకు రాజశేఖర్ రెడ్డి అంటే అభిమానం సార్. ఆయనకి నేను సపోర్ట్గా ఉందామని ఒక పౌరురాలుగా నేను సపోర్ట్ చేయడంలో వాళ్ళు కుళ్ళుకున్నారు. మరి నా మీద మరి దాడి చేయడం జరిగింది సార్. నాకు పెళ్ళి అయిన వెంటనే మా భర్త చనిపోవడం జరిగింది సార్. నేను ఒంటరి మహిళని. నాకు 13 ఏళ్ళు బాబు కూడా ఉన్నాడు సార్. నేను వేరేగా ఉండడం వల్ల నేను వేరేగా ఇల్లు కూడా ఒకరిదాన్నే ఉంటాను సార్. నాకు ఎవరు తోడు ఉండరు, మగ దిక్కు లేదు నాకు. నేను పడుకోవడానికి మా అమ్మగారి ఇంటికి వచ్చినప్పుడు జరిగింది సార్. మొత్తం అందరూ మొత్తం 20 మంది వరకు వచ్చిన వల్ల నాకు కాలు చెయ్యి ఆడలేదు. మొత్తం రావడం మొత్తం నాకు నలుగురు మాత్రమే నా వంట మీద చేయడం జరిగింది సార్. మాకు ఏ విధంగా అయినా న్యాయం జరిగేటట్లు చూడండి సార్.
మేమేమన్నా ఏటో గొడవ అవుతుంది అలాగని మేమేమన్నా అరిభజనకి వెళ్ళి గబగబా వస్తున్నామండి. వస్తుంటేనేమన్నా ఏటి ఇంత గొడవ అవుతుందని మేము గబగబా వస్తుంటే ఇద్దరు మగోళ్ళు కొడుతున్నారు. కొడుతుంటే మేము అడ్డుగా వెళ్ళి పట్టుకుంటే అందులోనేమన్నా నందిపల్లి బోయాల్లాయుడు నా కొడుకు మీద తన్నేసాడు సార్.
హరిభజనకి వెళ్ళి వస్తున్నాను, నేను వెళ్తానండి హరిభజనకి. ఏంటి ఎవరు ఆడవాళ్ళు గొడవ వస్తుండ్రని వెళ్ళాను నేను. మేము మొత్తం హరిభజన వాళ్ళమే వెళ్ళాం. వెళ్తే నేను ఈ గోవిందాన్ని అబ్బాయిని తొంగడబెట్టి గుద్దేస్తుండ్రు. ఆ అబ్బాయి అడ్డందుకు వెళ్ళాడు. తొంగడబెట్టి గుద్దేస్తామంటే ఎందుకు రా తొంగడబెట్టి గుద్దుతున్నారని కర్రతోటి కదా నడుపుతాను. ఆ కర్రతోటి ఆయన్ని ఒరే ఇలాగ అడ్డరా అని ఇలాగ అడ్డానండి. అడ్డపోతుడికి ఈ భీమిరెడ్డి సీనొచ్చి పండు అంటారులేండి ఆయన, ఇలా కొడెత్తి శుభది తెగిపోయింది.
ఎటు
నిలిపిన రాత్రి నిలికామండి, పొద్దున్నే నిలికాము, కనపడలేదు. మరి ప్రభుత్వం వారు ఏం చేస్తారో మరి మేము ఏమైనా చెప్పుకుంటున్నాం.
గోపించిందండి. నిన్న రాత్రి 14వ తారీఖు, నిన్న అనగా 14వ తారీఖు రాత్రి 9 గంటల 9:30 10 గంటల సమయంలో మా ఇంటి ముందు ఉండే పొలమూరి కుమారి వాళ్ళ ఇంటికి వచ్చి, వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వచ్చి పడుకునే సమయంలోనే అక్కడ ఏదో దాడి ఏదో జరుగుతుంది, గొడవ ఏదో అవుతుందని చెప్పి నేను బయటకు వచ్చాను. బయటకు వచ్చి చూడగా అక్కడ చాలామంది కుర్రోళ్ళు, ఒక 20 మంది 10 మంది కుర్రోళ్ళు ఇలాగా తన మీద మిస్బిహేవ్ చేస్తున్నారు. మిస్బిహేవ్ చేయడం అంటే ఒక నైటీ, అది అక్క నైటీ వేసి వేసుకుంది, నైటీ చింపేయడం, అలాగే ఛాతి మీద అది చేయలేసి బయటకు లాక్కొచ్చేయడం అలా చేస్తున్నారు. అదే సమయంలో మా ఇంటి ముందు వెళ్ళే కదా అని చెప్పి నేను అడ్డుకోవడానికి వెళ్ళగా నన్ను కూడా సుక్కల రాజేష్ అనే వ్యక్తి కన్ను మీద చెక్కతో కన్ను మీద కొట్టబోయాడు. నేను తప్పించుకోగా నాకు ఇక్కడ తగిలింది దెబ్బ, తగిలి పెచ్చు అనేది ఊడొస్తుంది. రాత్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాం, 3 కుట్లు కూడా పడ్డాయి. నేను జరిగిన గొడవలో ఇదన్నమాట పరిస్థితి.
గోవింద. నా పేరు ఉమ్ము గోవింద. గొడవ జరుగుతుంటే నేను దారంటే వెళ్ళిపోతుండగా గొడవ జరుగుతుంది. గొడవ ఏంటి అనేది జరుగుతుంది అలాగని చూడడానికి వెళ్ళగా కుమారి అనే అమ్మాయి మీద దౌర్జన్యం చేస్తున్నారు. దౌర్జన్యం చేస్తుంటే ఇదేంట్రా ఇదేం పని అని అడిగినందుకు నన్ను చట్టింపేసి నన్ను పడుకోబెట్టి పిడికిలతో గుద్ది కాలుతో తన్నేసి నన్ను కొట్టారు. మొత్తం ఐదుగురు కొట్టారు. కామిరెడ్డి శివ, వనపల్లి రాజేష్, పెట్ల గంగాధర, అల్లు రాజు వీళ్ళు నన్ను కొట్టారు. అది సుర్ల రఘు వీళ్ళు నన్ను దౌర్జన్యంగా పిడికిలతో గుద్దారు. వీపు నొప్పి వస్తుంది.